Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు శనగపప్పుతో పూర్ణాలు చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో పెద్దవారు ఉంటే వారికి శనగపప్పు పూర్ణాలు చాలా చాలా నచ్చుతాయి కదా. అంతేకాకుండా మనం ప్రతి సందర్భంలోనూ పండగలకి, పూజలకి ఈ శనగపప్పు పూర్ణాలను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలాగే నైవేద్యం పెడుతూ ఉంటాం కదా. ఆ పూర్ణాలని చాలా చాలా టేస్టీగా, ఈజీ ప్రాసెస్తో, సింపుల్గా తక్కువ టైంలోనే రెసిపీ అనేది కంప్లీట్ అయ్యేలా నేను చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొన్ని టిప్స్తో చెప్పబోతున్నాను, అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా కుక్ చేసేస్తానండి. ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా రెండు కప్పులు తీసుకుని ఒక కప్పు నిండా మినప్పప్పు తీసుకోవాలి. గుళ్ళు మినప్పప్పు అండి. మీరు పొట్టున్న మినపప్పుతో కూడా ఈ రెసిపీ అనేది చేసుకోండి. ఆ మినపప్పు అంతా ఒక గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు రేషన్ బియ్యం అండి ఇవి. అదే కప్పుతో కప్పుడు బియ్యం తీసుకోవాలి. బియ్యం అనేవి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవద్దు. సేమ్ క్వాంటిటీలో రెండు కూడా తీసుకుని అలా వేరువేరుగా గిన్నెల్లో వేసుకుని వాటర్తో నానబెట్టుకోండి. ఇలా మూత పెట్టుకుని నానబెట్టుకుని ఒక నాలుగు గంటల తర్వాత నేను మీకు చూపిస్తానండి. నానిన తర్వాత ప్రాసెస్ అనేది చేయబోతున్నాం. ఇప్పుడు ఒక కప్పుతో శనగపప్పు చూపిస్తున్నానండి. పచ్చి శనగపప్పు తీసుకుని ఒక ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకోండి. గిన్నె అనేది వెడల్పుగా ఉంటే పప్పు త్వరగా నానిపోతుంది. వాటర్ అనేవి ఎక్కువగా పోసుకుని ఇలా గిన్నె నిండా పప్పుని స్ప్రెడ్ చేసుకుంటూ నానబెట్టుకోండి. ఇలా చేస్తే ఒక టెన్ మినిట్స్లోనే పప్పు అనేది ఈజీగా నానిపోతుంది. మనం కుక్ చేయడానికి టైం అనేది సేవ్ అవుతుంది. నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా పప్పు తీసుకుంటే చాలా ఈజీగా విరుగుతుంది కదా. ఇలా అయిన తర్వాత పప్పు ఉడికించుకోవటానికి ఒక గిన్నెని తీసుకొని అదంతా కూడా గిన్నెలో వేసుకుందామండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయకూడదు. పప్పు ములిగే వరకు కొంచెంగా పోస్తే సరిపోతుంది. దాని మీద మూత పెట్టుకుని ఈ గిన్నెని కుక్కర్లో పెట్టుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత నేను చూపిస్తాను. ఈ లోపుగా మనం నానిన పప్పుని బియ్యాన్ని రుబ్బుకుందామండి. ఇలా నాలుగైదు సార్లు బాగా వాటర్తో కడుక్కున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని మినపప్పు అంతా కూడా దానిలో వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోండి. మరి దోశ పిండిలాగా జారుగా రుబ్బకూడదు, కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి పిండి అనేది. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు రుబ్బుకోండి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెంగా వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రైండ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా నలగాలి, పలుకులు అనేవి ఎక్కడ తగలకూడదు.
ఇలా మెత్తగా రుబ్బుకోండి. పప్పు కానీ బియ్యం కానీ రుబ్బుకునే విధానంలోనే పూర్ణాల టేస్ట్ అనేది ఉంటుందండి. ఎంత సాఫ్ట్గా నలిగితే పూర్ణాలు అనేవి అంత దూదిల్లాగా మెత్తగా వస్తాయి. ఆ గ్రైండ్ చేసుకున్న మినపప్పుని ఒక గిన్నెలో వేసేసుకుని అదే జారులో బియ్యం కూడా గ్రైండ్ చేసుకుందాం. బియ్యంలో కూడా వాటర్ అనేవి తగు మాత్రమే పోసుకోండి, ఎక్కువగా పోయకూడదు. పిండి అనేది జారుగా అయ్యిందంటే పూర్ణాలకి కరెక్ట్గా పై పూర్ణం అనేది కరెక్ట్గా ఉండదండి, జారిపోతూ ఉంటుంది. అవి రెండు కూడా ఒక గిన్నెలో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మినప్పిండి బియ్యపిండి కూడా బాగా కలిసిపోవాలి. ఇలా గరిటెతో బాగా కలుపుకోండి. ఇలా రుబ్బుకున్న పిండిని రెండు గంటలైనా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అప్పుడే పూర్ణాలు అనేవి చక్కగా సాఫ్ట్గా వస్తాయి. మరి రుబ్బిన వెంటనే కూడా మనం పూర్ణాల ప్రాసెస్ స్టార్ట్ చేయకూడదండి. రుబ్బిన తర్వాత కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇవి రెండు కూడా పిండిలో బాగా కలవాలి, అంతవరకు కూడా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇలా నా ఇలా సాల్ట్ వంట సోడా కలుపుకున్న పిండిని ఎక్కువసేపు నానబెట్టుకు టైం అనేది ఉంటే మనకి ఎక్కువసేపు నానబెట్టుకోవచ్చండి. నానిన కొద్దీ కూడా పూర్ణాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. కానీ ఎక్కువగా నానిందంటే పులిసిపోయిన వాసన వస్తుందండి. ఆ స్మెల్ అనేది టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని చూపిస్తున్నాను. పప్పులో వాటర్ అనేవి ఏమీ ఉండకూడదండి. ఇప్పుడు వాటర్ మీకు కనిపిస్తున్నాయి కదా. ఒక ఖాళీగా ఉన్న గిన్నెని తీసుకుని బియ్యం కడుక్కునే జల్లెడ ఉంటుంది కదా, దానిలోకి ఈ పప్పు అంతా కూడా వేసేసుకోవాలండి. దానిలో ఉన్న వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేయాలి, కింద గిన్నెలోకి వచ్చేయాలి. పప్పు అనేది పొడి పొడిగా కనిపించాలి మనకి. అంతవరకు కూడా అలా పెట్టుకుని వాటర్ అన్నీ కిందకు వచ్చేసిన తర్వాత ఆ పప్పు అంతా కూడా ఉడికించిన గిన్నెలో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా ఎక్కువసేపు మనకి నలిగి ఉడికిందంటే మనం ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన పని లేదండి. ఇలా కొంచెంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేసామంటే ముద్దపప్పులాగా వచ్చి పూర్ణాల టేస్ట్ అనేవి అస్సలు తెలియదు మనకి, కరెక్ట్గా అనిపించదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా పలుకులు పలుకులుగా రుబ్బుకోండి. మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసామంటే మొత్తం కూడా పేస్ట్ లాగా అయిపోతుంది, పూర్ణాల టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో పచ్చిశనగపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని మనం మెదుపుకున్న పప్పు అంతా కూడా కళాయిలో వేసేసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దానిలో ఉన్న వాటర్ ఏమైనా ఉంటే మొత్తం ఎగిరే వరకు కూడా కలుపుకోవాలండి. వాటర్ అనేవి అస్సలు ఉండకూడదు. పప్పు అంతా కూడా చెమ్మ లేకుండా పొడి పొడిలాడుతూ రావాలి. అంతవరకు కూడా ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి. టైం అనేది ఎక్కువ తీసుకోదు. ఇలా మీరు చేసుకున్నారంటే రెసిపీ అనేది త్వరగా కంప్లీట్ అయిపోతుంది.
ఇలా చెమ్మంతా తగ్గిన తర్వాత మనం తురుముకుని పెట్టుకున్న కప్పు బెల్లం ఉంది కదా, అదంతా కూడా పప్పులో వేసేసుకుని కలుపుకుందామండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. వాటర్ అనేవి ఒక చుక్క కూడా యాడ్ చేయొద్దండి. మనం అలా గరిటెతో కలుపుతూ ఉంటే బెల్లం ఈజీగా మెల్ట్ అయ్యి పాకం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత పాకం స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయిన తర్వాత కూడా చాలా ఈజీగా అది ఫ్రై అయిపోతుంది. మనం శనగపప్పు ఉండలు చేసుకోవటానికి చాలా ఈజీ అయిపోతుందండి. టైం అనేది తక్కువ తీసుకుంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. పప్పు అనేది గట్టిపడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువగా వేసుకున్నా కూడా శనగపప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీ వీటి కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు యాలకుల పొడి కూడా వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దానిని ఒక పది నిమిషాలు చల్లారి పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. పిండి అనేది ఇలా వచ్చింది కదా, శనగపప్పు అనేది ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనం కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా ఉండలు చేసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. చేసుకున్న ఉండలు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఖాళీ ఖాళీగా పెట్టుకోండి. ఇలా ఉడికించుకున్న పప్పు అంతా కూడా ఇలా ఉండలు చేసుకుని ప్లేట్లో ఆరబెట్టుకున్నాం కదా. ఇప్పుడు వంట సోడా సాల్ట్ వేసిన వేసి నానబెట్టుకున్న పిండండి ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకుని మనం చేసుకున్న శనగపప్పు ఉండలన్నీ కూడా ఆ పిండిలో కనిపించే విధంగా వేసుకుందాం. ఇలా వేసుకుని కన్ పక్కన పెట్టుకుందామండి ఆ గిన్నెని. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఒక గిన్నె నిండా వాటర్ తీసుకుని చేతిని తడుపుకుంటూ ఉండాలండి. పూర్ణాలు కుక్ చేయటం స్టార్ట్ చేసిన వెంటనే చేసినప్పుడల్లా మనం తడుపుకుంటూ ఉండాలి. ఆయిల్ కాగుతుంది కదా. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిలో ఆ పూర్ణాలు అనేవి ఒక్కొక్కటి డిప్ చేస్తూ పిండి అనేది పై పిండి అనేది ఎక్కువగా కోటింగ్ అయ్యేలా చేసుకోవాలండి. లోపల పూర్ణం అనేది పూర్తిగా కవర్ అవ్వాలి. నేను చూపించిన విధంగా వేసుకోండి. శనగపప్పు ఉండని లోపలికంటా డిప్ చేసి దాని నిండా రుబ్బిన పిండిని ఎక్కువగా తీసుకోండి. చేతి నిండా అలా రుబ్బిన పిండిని తీసుకుంటే మొత్తం లోపల పూర్ణం అంతా క్లోజ్ అవుతుంది. లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే కూడా శనగపప్పు బయటకు వచ్చేసి ఆయిల్ మొత్తం కూడా మాడిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ పూర్ణాలు వేసుకునేటప్పుడు ఆ పప్పు అంతా కూడా వాటికి అంటుకుపోయి పూర్ణాల టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుంది. నేను చూపించిన విధంగా చాలా స్లోగా జాగ్రత్తగా మీరు పూర్ణాలని వేయటం స్టార్ట్ చేయండి. కొత్తగా నేర్చుకునే పిల్లలైతే ఫాస్ట్గా వేసుకోవద్దు. ఆయిల్ అనేది మొత్తం చింది చేతుల మీద పడుతుంది. చాలా స్లోగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎన్ని రకాలుగా పూర్ణాలను ట్రై చేసినా కూడా శనగపప్పు పూర్ణాల టేస్ట్ అనేది చాలా స్పెషల్గా ఉంటుంది కదా. ఇంట్లో అందరికీ కూడా ఈ శనగపప్పు పూర్ణాలు చాలా వరకు నచ్చుతాయి కదా. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా రెసిపీ అనేది నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టిన రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయండి, లేదంటే చూడటానికి కుదరదు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంకా వేడివేడిగా ఇలా పూర్ణాలని సర్వింగ్ బౌల్లో పెట్టుకుని మన ఫ్యామిలీకి సర్వ్ చేయటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు పూర్ణాలు. మీరు కనుక చూస్తున్నట్లయితే పూర్ణం అనేది ఎంత సాఫ్ట్గా ఉంది కదా, ఓపెన్ చేస్తే చాలా సాఫ్ట్గా మెత్తగా చక్కగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. మీరు కూడా కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.